ఓకేనండి, ఈరోజు పని మొదలు పెడదామంటే మెటీరియల్ లేవు, అందుకని చెప్పేసి ఈరోజు పని ఆగాల్సి వస్తుంది. ఇది మా తమ్ముడు గణేష్, హాయ్ చెప్పు. పాపం మానసికంగా జ్ఞానం పోయిందండి పాపం, ఇంతకాంచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, పిల్లలతో బాగా ఆట ఆడుకుంటా ఉన్నాడు. ఏం పేరు? ఇటు వచ్చి ఇటు చూస్తుండు. సరేనండి, ఇంకా మెటీరియల్ లేదంట, అందుకని చెప్పేసి ఈరోజు పని కుంపైపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా దా పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారు కదా, వాళ్ళు వీళ్ళు అన్నీ. ఏడాడు అక్కడ ఉన్నాడు, నా వయసుడు.
ఏం చేస్తున్నా? అబ్బో చక్కగా ఆట ఆడుకుంటుంది. సుహాసిని, ఒక విషయం చెప్పమంటావా? ఈరోజు నేను పనికి వెళ్తే పని లేదమ్మా, అందుకని చెప్పేసి నీకోసం వచ్చాను తెలుసా. మమ్మీ ఏం చేస్తుంది? మాట్లాడవేమమ్మా? ఎప్పుడు మాట్లాడతావు?
ఎప్పుడు మాట్లాడతావంట నువ్వు? ఓకేనండి, ఇప్పుడే పని కాంచి వచ్చింది. ఇంకా రాజ్ కుమార్ గారు ఏందో చేస్తుంది వర్క్, చూద్దాం. రాజీ ఏం చేస్తున్నావు?
బావా కర్రీ చేస్తున్నా.
ఒక విషయం చెప్పమంటావా? ఈరోజు పని లేదు.
అదేం బావా పొద్దున్నే పనుందని వెళ్ళారు.
వెళ్ళాను కానీ ఏం చేద్దాం, ఏం బాతున్నావు దాన్ని తీసుకొని గ్లాసులో
అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతున్నాను.
ఎలాగో ఉన్నారు వచ్చా. ఇంకా పనికాడ మెటీరియల్ లేదని చెప్పేసి ఈరోజు ఆగామాట. నీ వ్యాపారం ఎక్కడ జరిగింది?
నా వ్యాపారం బాగానే జరిగింది.
బాగానే జరిగిందా? ఇడ్లీ అయినా దోశ లేనియా?
బాగానే సేల్ అయినాయి.
ఓకే
ఒక్కొక్క కోయగా వేస్తున్నా
సరే, ఏం చేయబోతున్నా ఇప్పుడు?
నేనా? టమాటా ఎగ్ కర్రీ.
టమాటా ఎగ్ కర్రీయా? టమాటా దాంట్లో కారుస్తావా లేకపోతే పగలగొట్టి పగల పగలగొట్టి దాంట్లో వేస్తావా లేకపోతే ఏం చేస్తావా?
ఉడకబెట్టిన, ఉడకబెట్టి లేయర్ లేయర్లుగా కట్ చేసి కర్రీలో కలుపుతా అంతే.
అవునా? చాలా ఆకలి అవుతుంది, ఉదయం టిఫిన్ చేసాం. నువ్వు చక్కని కూర చేస్తే కడుపు నిండా తిని పెడతా.
చేస్తున్నా. అదిగో ఇప్పుడే టమాటాలు మొత్తం కట్ చేసుకున్నా, ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసా, గుడ్లు కూడా ఉడకబెడుతున్నా.
ఓకే సరే, Very good. Sir పిల్లలకి కూడా పెట్టు. నెక్స్ట్ వేసావా?
ఎగస్ట్రానే వేసా, ఎగస్ట్రానే వేసా, కర్రీ చేస్తున్నా ఇప్పుడు.
రాజ్బాబుకి సుహాసినికి ఇద్దరికి. ఓకే. నూనె
ఆయిల్ పోసుకున్నా.
రాజే, నూనె వేడైందా?
బాగానే వేడైంది.
ఇది వేసి ఏంటిది అది తెల్లది?
అవి వెల్లుల్లి వేసా, నూనె వేడైందా లేదా అని చెప్పేసి.
ఓహో సరే కానీ రాజే.
నూనె అయితే బాగా వేడైంది కదండి. పచ్చి ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇంకా అల్లం చిన్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నా. తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు అయితే కలిపేసుకున్నా. ఇంకా ఉల్లిగ ఉల్లిపాయను ఇంకా అలానే ఇంకా చిన్న ఉల్లిపాయ అల్లం పేస్ట్ అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాం. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది తొందరగా అయిద్ది. ఈ మొత్తం అయితే అలా వేసుకుని కలిపేసుకున్న తర్వాత కారం, పసుపు, కల్లుప్పు వేసుకున్నాం. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాం కదండి. కొంచెం పసుపు వేసుకుందాం. టేస్ట్కి సరిపడైతే కల్లుప్పు వేసుకుందాం. మొత్తం వేసుకుని అయితే బాగా కలిపి వేసుకున్నామండి. ఇంకా ఇప్పుడైతే వాటర్ పోయాల్సిన పని లేదు, ఎందుకంటే టమాటాలు వాటర్ ఉండేది కదా, ఇంకా వాటర్తోనే మనకైతే సరిపోయిద్ది. ఇంకా చాలకపోతే ఇంకా ఎన్నో ఒక టీ గ్లాస్ అంత పోసుకోవచ్చు వాటర్ అయితే. మొత్తం అయితే టమాటా బాగా ఉడికేంత వరకు అయితే ఇంకా మూత పెట్టేసుకొని మనం ముందుగా అయితే ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసుకున్నాం కదండి. ఇంకా అయితే తొక్కులు తీసేసుకొని కట్ చేసుకుందాం. ఇంకా టమాటాలు అయితే బాగా ఉడుకుతాయి కదండి. ఇంకా ఉడకాలంటే మనం అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అయితే చూద్దామండి కర్రీ అయితే. ఈ లోపు అయితే మనం కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇంకా అవైతే చూసుకున్నామండి ఉడికినాయి అని చెప్పేసి. ఇంకా ఎగ్స్ అయితే బాగా ఉడికి కదండి. ఇంకా దించేసుకొని పొక్కులు చేసుకున్నాం, ఇంకా సన్నీళ్ళు పోసుకొని.
రాజీ, కోడిగుడ్డు తొక్కులు తెస్తున్నావా?
తొక్కులు
సరే, ఏంది పడేస్తున్నావు కోడిగుడ్డుని?
ఇది కల్తీ గుడ్డు బావా.
అదేంది?
గుడ్డుల్లో కూడా ఇప్పుడు రెండు రకాల గుడ్లు ఉన్నాయి. మామూలుగా కోడి పెట్టిన గుడ్లే కాకుండా పిండి తయా పిండితో తయారు చేసిన ఎగ్స్ కూడా వస్తున్నాయి. అదే అనుకుంటే ఇవి.
బాగలేదా? ఏం పెరుగు పెరుగు
చూడు పిండి పిండిగా ఉంది, పెరుగు గడ్డాలు ఉంది. దీనికి దీనికి చూడు ఎంత తేడా ఉంది.
ఇప్పుడు అంతా కల్తీలే జరుగుతున్నాయి రాజీ.
అయ్ అవును అయ్ సరే మరి ఇదొకటికి పక్కన పడేస్తున్నా.
సరే కానీ పక్కన పడేసి తొక్కులు మొత్తం తీసావా?
కోడికి కోడికి పెట్టచ్చు.
సరే పక్కన పెట్టు. జాగ్రత్త చూసుకుని తినాలి. అన్నీ కల్తీలే, నూనె కల్తీ, బియ్యం కల్తీ, బియ్యంలో కూడా ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి.
అవునా?
అందుకే మన పూర్వీకులు వంద సంవత్సరాల పద్ధతి, మనం యాభై సంవత్సరాలకే అవుట్ అవుతున్నాం. ఏం చేస్తాం.
చూడు ఎగ్ చూడు ఎలాగుందో, ఇట్లా ఉండాలి ఎగ్స్ మొత్తం.
ముందే నలుపు రాజీ, నలుపు నాకు తీయాలా.
నలిపిన.
సరే త్వరగానే మరి ఇంకా
సరే, ఇవైతే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకో కానీ. సుహాసిని గుడ్డను ఒకటి సుహాసినికి
కట్ చేసి పెడతామని.
కట్ చేసా మరి, కట్ చేసన్నా చాకు పక్కనే ఉందిగా. తీసుకున్నానా సుహాసిని? తీసుకొని ఇష్టం వచ్చింది కదా. కాలుతున్నాయా
ఆరిపోయినాయి, సన్నీళ్ళు పెట్టి.
రాజీ? ఇంక ఎక్స్కో వస్తున్నావా?
నెక్స్ట్ వస్తున్నా.
ఏంది అలాగ వస్తున్నావు? ఇడింగ్ కోయకుండా అడ్డంగా వస్తున్నావు.
ఇవి మళ్ళీ ఆయిల్ ఫ్రై చేద్దా?
ఫ్రై చేయాలా? ఇంత ప్రాసెస్ ఉందా? అబ్బో కొత్త కొత్త చేస్తున్నావే, బాగుంది రాజీ. ఇలాగా బజ్జీలుగా చేయొచ్చు రాజీ, ఇట్లాగా ఎగ్ బజ్జీలు పదికి మూడు అమ్మొచ్చు కదా.
ఎప్పుడు ఒకలాగే కాదు, ఈసారి ట్రై చేద్దాం.
సరే ఇలా కట్ చేసుకో మరి.
సరే
ఓకే సూపర్గా ఉంది. సుహాసిని తినుమా, తింటుందా సుహాసిని?
తింటాను.
తిన్నా నేను పెడతాను లేకపోతే బుడ్డమ్మ. సుహాసిని ఎగ్స్ తింటున్నావా? చిన్న చిన్నవి. అబ్బో వెరీ గుడ్, ఎగ్స్ బాగా తింటుంది, గుడ్ గర్ల్. రాజీ కూర ఎంతవరకు వచ్చింది?
అవుతుంది బావా.
ఉడికిందా? నెక్స్ట్ ఏంది మరి ప్రాసెస్?
లాస్ట్గా కొబ్బరి పొడి తెచ్చావు కదా మొన్న, కొబ్బరి పొడి వేసుకోవాలి.
కేజీ బయట తీసుకొచ్చాను కొబ్బరి పొడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసావు కదా.
ముందే వేసిన, ఇది కొబ్బరి పొడే కదా అని చెప్పేసి లాస్ట్ వేస్తున్నా.
ఇది
అయితే కొంచెం గ్రేవీగా ఉండిద్ది అందుకని చెప్పేసి మరి ఫ్రై చేసాను, ఇంకా అంతనేసాను.
అందుక ఫ్రై ఎందుకులే మామూలు పెట్టి ఒక్కొక్కటి పెట్టు వారికి అలా లైన్గా.
సరే,
ఓకే
నేను అప్పుడు సుహాస్ని ప్రెగ్నెంట్ అప్పుడు గుడ్లు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు, కానీ ఇంక ఇట్లా మా అమ్మ ఇట్లా చేసి పెట్టేది.
ఆహా
అయినా కానీ ఇట్లా కూరలో కలుపుకుంటేనే తినబుద్ధి తినబుద్ధి అయ్యేది.
అవునా,
అలా విడిగా తినాలంటే అస్సలు తినబుద్ధి కాదు.
సరే కర్రీ రెడీ అయినట్టేగా మరి. ఇంకా మూత పెట్టి ఒక పది పది నిమిషాలు ఉంచు.
నా రెడీ అయినట్టే.
కదిలి కాకలే కూర అట్ట ఊరకు మగ్గిద్ది. ఓకేనా?
సరే
కదిలిచ్చామనుకో మళ్ళీ వాటిలో ఉన్న చిదురుతి, ఆ గుడ్లో ఉన్న జనం అంతా పడిపోయి మళ్ళీ కూరలో కలిసిపోద్ది, బాగుండదు.
సరేలే,
ఓకేనా? సరే తొందరగా కానీ.
సరే బాబా.
ఏంది రాజీ కూర రెడీ అయిందా?
బావా రెడీ.
సుహాసిని కూడా భోజనం చేయడానికి రెడీగా ఉందిగా. అబ్బో హాయ్ చెప్పడానికి కూడా రెడీగా ఉంది.
అబ్బో
ఏందన్నా సుహాసిని ఎగ్ కర్రీ తింటావా? ఏరా అన్నయ్య ఏడి? అన్నయ్య స్కూల్ కాడ ఉన్నాడా? వేడి వేడి అన్నం టమాటా కర్రీ ఎగ్గుతో సూపర్. పని మళ్ళీ రేపు పొద్దున ఉంది, అక్కడికే వెళ్ళాలి.
ఆడికే మెటీరియల్ వచ్చిందంటున్నా వచ్చిందంటున్నా
రేపు ఈరోజు సాయంత్రం వస్తాను సిమెంట్ కట్టలో వెళ్ళాలి ఇంకా. సర్లే, నువ్వు కూడా ప్లేట్ తెచ్చుకో, భోజనం చేద్దాను నేను.
తింటాలే నువ్వు తిన్నాక.
తిన్నా తింటావా?
ఇటారా
సరే, సువాసన కన్నా పెట్టావా లోపల మరి. ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈరోజు టమాటా కూరలో వాటి ముక్కలు ముక్కలు చేసి కలిపి పెట్టింది అన్నమాట. ఇంకా టేస్ట్ ఎలాగుందో చూద్దాం.
పో మరి.
అదిగోండి, గ్రేవీతో బాగా పట్టేసింది అన్నమాట చారు అనేది.